ప్రైజ్లో ప్రభుయేసు నామంలో మీ అందరికి కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అనుదినము ప్రభునామంలో ప్రార్థిస్తున్నాను. దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి వారంగా మనందరం కూడా ఉంటున్నందుకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ యొక్క ఉదయ కాలంలో దేవుడు మనకు అనుగ్రహించినటువంటి అంశము ఏంటి అంటే లోబడాలి. లోబడాలి. ఎవరికి లోబడాలి అనే దాని గురించి మనం ఈరోజు ధ్యానిద్దాము. లోబడి ఉండాలి. మనము పరిశుద్ధ గ్రంథంలో వాక్య భాగము చూసినట్లయితే యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం చూసినట్లయితే దేవునికి లోబడాలి. ప్రప్రథమంగా ఇక్కడ దేవునికి లోబడాలి. కాబట్టి దేవునికి లోబడియుండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని వాక్యము సెలవిస్తుంది. ప్రప్రథంగా మనము దేవునికి లోబడి ఉండేటువంటి వారంగా ఉండాలి. ఈ లోకంలో అనేకమైనటువంటి శోధనలు మనకు కలగవచ్చు. ఎందుకంటే అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మింగుతనా అని తిరుగుచున్నాడని వాక్య భాగము సెలవిస్తుంది. అపవాది క్రియలకు మనము లోబడకుండా ఉండాలి అంటే, అపవాది క్రియలను మనము ఎదిరించాలి అంటే మనము దేవునికి లోబడి ఉండాలి. ఎప్పుడైతే మనము దేవునికి లోబడి ఉంటామో అపవాదిని మనము ఎదిరిస్తామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవునికి మనము లోబడి ఉన్నప్పుడు అపవాదిని మనము ఎదిరించేటువంటి వారంగా ఉంటాము. ఎప్పుడైతే అపవాదిని ఎదిరిస్తామో అది మన యొద్ద నుండి దూరంగా పోతుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక మనము దేవునికి లోబడి ఉందాము, అపవాదిని మనము ఎదురిద్దాము. మనకున్నటువంటి అనేక శోధనల నుండి మనము విజయము పొందేటువంటి వాటి వారంగా ఉంటాము. మనల్ని మనము ఎప్పుడైతే తగ్గించుకుంటామో, మనము మనల్ని మనము తగ్గించుకొని ఇతరులకు ఎప్పుడైతే లోబడతామో అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క కృప మనల్ని ఆవరించి ఉంటుంది. తగ్గింపు జీవితం అనేది, లోబడే తత్వం అనేది మనలో ప్రప్రదంగా ఉండాలి. దానిని మనము వృద్ధిపరచుకోవాలి. దినదినము దాన్ని మనము అభివృద్ధి చేసుకునేటువంటి వారంగా ఉండాలి. మనలో ఉన్నటువంటి ఈర్ష్యను, అసూయను, కలహాలను, ద్వేషాలను, పగలను అన్నిటినీ కూడా పక్కన పెట్టేసి కేవలము మనము లోబడేటువంటి తత్వాన్ని ఎప్పుడైతే నేర్చుకుంటామో అప్పుడు మనము ఆశీర్వాదంగా ఉంటాము. అనేకులకు కూడా మనము ఆశీర్వాదకరంగా మారుతామని వాక్యము సెలవిస్తుంది. కనుక మనము దేవునికి లోబడి ఉండాలి. ప్రప్రదంగా దేవునికి లోబడి ఉండాలి. అంతే మాత్రమే కాకుండా మన యొక్క పిలుపుకు మనము లోబడి ఉండాలి. మనల్ని దేవుడు దేనికోసమైతే పిలిచాడో ఆ పిలుపుకు లోబడి మనము ఉండాలి. వాక్య భాగము మనము చూసినట్లయితే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 8వ వచనము. అబ్రహాము పిలుపును బట్టి, విశ్వాసమును బట్టి అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను అని వాక్యము సెలవిస్తుంది. అబ్రహామును దేవుడైన యెహోవా పిలిచినప్పుడు అబ్రహాము తన యొక్క సమస్తమును, స్వదేశమును, తల్లిదండ్రులను, అన్నదమ్ములను అందరినీ కూడా వదిలిపెట్టి తాను ప్రయాణమై వెళ్తున్నట్టుగా మనము చూస్తున్నాము. అయితే తాను ఎక్కడికి వెళ్ళవలెనో ఎరగకుండా బయలు వెళ్ళాడట అబ్రహాము. అంతటి విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి అబ్రహాం అయి ఉంటున్నాడు. కనుక నేడు మనము అబ్రహాము సంతానమై ఉంటున్నాము. అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా ఉండి ఉంటున్నాడు. ఎందుకంటే దేవుని యొక్క పిలుపుకు అతడు లోబడి ఉన్నాడు. దేవుని యొక్క పిలుపుకు లోబడి ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళవలనో తెలియకుండా బయలుదేరినటువంటి వ్యక్తి అబ్రహాము అయి ఉంటున్నాడు. అతడు పిలుపును ఉన్న ఆ యొక్క పిలుపును బట్టి, విశ్వాసమును బట్టి అతడు బయలు వెళ్ళినట్టుగా చూస్తున్నాము. ఏ ప్రదేశంకు వెళ్ళాలో, ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండానే దేవుడు తనని బయలుదేరమన్నప్పుడు తన యొక్క దేవుడి యొక్క పిలుపుకు లోబడి బయలుదేరినట్టుగా మనము చూస్తున్నాము. కనుక మనము మన గమ్యం ఏదైనా కావచ్చు, మనం చేరవలసిన ప్రదేశం ఏదైనా కావచ్చు, అక్కడ శ్రమ కలగొచ్చు, మనకు హింస కలగొచ్చు, లేదా దీవెన కలగొచ్చు, లేదా మనమే ఆశీర్వాదకరంగా మారొచ్చు. ఏది సంభవించినప్పటికీ కూడా దేవుని యొక్క పిలుపుకు లోబడాలి. ఎందుకంటే నిన్ను నన్ను సృష్టించినటువంటి సృష్టికర్తకు మనము లోబడాలి. దేవుడు మన ఎడల ఒక మంచి ప్రణాళికను కలిగి ఉంటాడు. ఆయన ప్రణాళికకు, ఆయన యొక్క పిలుపుకు మనము లోబడవలసిన వారమై ఉంటున్నాము. అబ్రహాము బయలు వెళ్ళాడు. అబ్రహాము నేడు విశ్వాసులకు తండ్రిగా ఉన్నాడు. అబ్రహాము సంతానంగా మనము పిలువబడుతున్నాము. అంత ధన్యతను, ఆశీర్వాదమును దేవుడు అబ్రహాంకి ఇచ్చాడు. నీ నామమును గొప్ప చేస్తాను అన్నాడు. నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. నిన్ను ఆశీర్వదించే వారిని నేను ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించు వారిని నేను శపిస్తాను అన్నాడు. సమస్త భూమికి ఉన్నటువంటి ప్రజలకు నీవు ఆశీర్వాదంగా ఉంచావు అని చెప్పాడు దేవుడు. కనుక మన యొక్క పిలుపుకు మనము లోబడి, మనము దేవునికి లోబడి, దేవునికి లోబడాలి. దేవుని యొక్క పిలుపుకు లోబడి మనం ఈ లోకంలో జీవించాలి. అంత మాత్రమే కాకుండా మనము దేవుని యొక్క ప్రేరేపణకు కూడా లోబడాలి. దేవుడు మనకు చాలా సార్లు ఆత్మలో ఒత్తిడి కలగజేస్తా ఉంటాడు. ఇది నువ్వు చెయ్యమని చెప్తుంటాడు, లేదా నువ్వు వెళ్ళు అని చెప్తుంటాడు. కానీ మనము దేవుని ఆత్మ యొక్క ప్రేరేపణకు మనము లోబడము చాలా సార్లు. కానీ దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, దేవుని యొక్క ప్రేరేపణకు కూడా మనము లోబడవలసిన వారమై ఉంటున్నాము. వాక్య భాగము మనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథము 20వ అధ్యాయము 7వ వచనము చూస్తాము.
యెహోవా, నీవు నన్ను ప్రేరేపింపగా నీ ప్రేరేపణకు లోబడితిని, నీవు బలవంతము చేసి నన్ను గెలిచితివి. నేను దినమెల్లా నవ్వుల పాలైతిని, అందరూ నన్ను ఎగతాళి చేయుదురు అని వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ యిర్మీయా ప్రవక్త దేవుని యొక్క ప్రేరేపణకు నేను లోబడి ఉన్నాను అని చెప్తున్నాడు. యిర్మీయా యొక్క గ్రంథము మనం చదివినట్లయితే యిర్మీయా అక్కడ చాలా శ్రమలను కూడా అనుభవించాడు. మనము దేవుని యొక్క ప్రేరేపణకు మాత్రమే లోబడాలి. ఎందుకంటే దేవునికి లోబడి, దేవుని యొక్క పిలుపుకు లోబడి, దేవుని యొక్క ప్రేరేపణకు మాత్రమే లోబడాలి. అది అక్కడ ఏమి సంభవించినా కూడా పర్వాలేదు. ఎందుకంటే సృష్టించిన సృష్టికర్త నీకు నాకు తండ్రి అయి ఉన్నాడు, నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. కనుక దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క ప్రణాళికకు మాత్రమే మనము లోబడాలి. నేను దినమెల్లా నవ్వుల పాలైతిని, అందరూ నన్ను ఎగతాళి చేదురు అంటున్నాడు. అయినప్పటికీ కూడా ప్రభు యొక్క ప్రేరేపణకు లోబడ్డాను అని చెప్తున్నాడు యిర్మీయా ప్రవక్త. కనుక మన ఆత్మలో ప్రేరేపణ ఏదైనా కూడా దానికి లోబడాలి. అదే విధంగా మనకు ఆ ప్రేరేపణకు లోబడిన తర్వాత మంచి జరగచ్చు, చెడు జరగచ్చు, అది దేవుని చిత్తం అయి ఉంటుంది, అది దేవుని ప్రణాళిక అయి ఉంటుంది నీ పట్ల. కనుక ప్రతి దానిని కూడా మనము అంగీకరించేటువంటి వారంగా ఉండాలి. యిర్మీయా ఇక్కడ అంగీకరించినట్టుగా మనము చూస్తున్నాము. దీని మెల్ల నేను నవ్వుల పాలై, దీని మంచిగా కూడా నవ్వుల పాలయ్యాడట. అందరూ కూడా అతన్ని ఎగతాళి చేశారట. కానీ దేవుని యొక్క ప్రేరేపణకు లోబడినట్టుగా మనము చూస్తున్నాము. కనుక ఆత్మ ప్రేరేపణకు, దేవుని ప్రేరేపణకు మనము లోబడి ఉండాలి. దేవునికి లోబడి ఉండాలి, దేవుని యొక్క పిలుపుకు లోబడి ఉండాలి, దేవుని యొక్క ప్రేరేపణకు మనము లోబడి ఉండాలి. అదే విధంగా సంఘముకు కూడా మనము లోబడి ఉండాలి. సంఘముకు అదే విధంగా క్రీస్తుకు కూడా మనము లోబడి ఉండాలి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 24వ వచనము చూసినట్లయితే, సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడి ఉండవలెనని వాక్యము సెలవిస్తుంది. సంఘము ఏ విధంగా అయితే క్రీస్తుకు లోబడి ఉందో మనం కూడా క్రీస్తుకు లోబడినటువంటి వారంగా ఉండాలి. క్రీస్తుకు లోబడినటువంటి వారంగా మాత్రమే ఈ లోకంలో మనము జీవించాలి. సంఘము దేవునికి ఏ విధంగా అయితే లోబడుతుందో ఆ విధంగా మనము లోబడి ఉండాలి. అంత మాత్రమే కాకుండా మనపై ఉన్నటువంటి ఆత్మీయమైనటువంటి నాయకులకు కూడా మనము లోబడి ఉండాలి. మన పైన ఉన్నటువంటి ఆత్మీయమైనటువంటి నాయకులకు కూడా మనము లోబడి ఉండాలి. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 17వ వచనము మనము చూసినట్లయితే, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్ప చెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖంతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము. కనుక దుఃఖంతో కాక ఆనందంతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి అని వాక్యము సెలవిస్తుంది. మన పైన అధికారులు దేవుడికి లెక్క అప్పచెప్పవలసిన వారై ఉన్నారు. కాబట్టి వారు మన యొక్క ఆత్మలను వారు కాయుచున్నారని వాక్యము బోధిస్తుంది. అయితే వారిని మనము దుఃఖపరిచిన ఎడల, వారు మన ఆత్మలను కాయుచు వారు దుఃఖించిన ఎడల మనకు ఏమి ప్రయోజనము లేదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక వారు ఆనందంతో చేయనట్లు వారి మాటకు లోబడి ఉండుడి అని వాక్యము సెలవిస్తుంది. కేవలము మనము లోబడము మాత్రమే నేర్చుకోవాలి. కేవలము లోబడము మాత్రమే నేర్చుకోవాలి. మన పైన ఉన్నటువంటి ఆత్మీయ అధికారులకు, నాయకులకు మనము లోబడి ఉండాలి. వారి విషయంలో ఏదైనా ఉండొచ్చు, ఏమైనా జరగవచ్చు, కానీ మన విషయంలో మనము లోబడేటువంటి వారంగా మాత్రమే ఉండాలి. ఎందుకంటే వారు దుఃఖిస్తూ మనల్ని, మన యొక్క ఆత్మలను కాసినట్లయితే మనకు నిష్ప్రయోజనము అంటున్నాడు దేవుడు తన యొక్క వాక్యంలో. మనకు ప్రయోజనము కలగాలి అంటే మనము వారు ఆనందంగా పనిచేయనట్లుగా వారి యొక్క మాటకు లోబడి ఉండాలని వాక్యము సెలవిస్తుంది. కనుక మన యొక్క పైన ఆత్మీయమైనటువంటి నాయకులకు మనం ఎప్పుడు కూడా లోబడి ఉండాలి. అదే విధంగా ఉపదేశమునకు కూడా లోబడాలని వాక్యము సెలవిస్తుంది. ఉపదేశమునకు లోబడి ఉండాలి. రోమా రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 17వ వచనము చూసినట్లయితే, మీరు పాపమునకు దాసులై ఉంటిరి కానీ ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకంగా లోబడిన వారే అని వాక్యము సెలవిస్తుంది. ఉపదేశ క్రమమునకు మనము లోబడి ఉండాలి. ఉపదేశ క్రమమునకు మాత్రమే మనము లోబడి ఉండాలి. మనము ఇక్కడ పాపమునకు దాసులై ఉంటిరి కానీ మన పాపములు క్షమించబడి ఉన్నవి. మనం ఇప్పుడు పాపము లేనటువంటి వారము. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలోనే మన పాపములను క్షమించాడు, మనకి రక్షణ ఇచ్చాడు, మనకు విమోచన ఇచ్చాడు, మనల్ని పరిశుద్ధులుగా తీర్చిదిద్దాడు, నిరపరాధులుగా తీర్చిదిద్దాడు, నిందారహితులుగా మనల్ని ఉంచాడు, నీతిమంతులుగా మనల్ని చేసి ఉన్నాడు. కనుక మనము ఉపదేశ క్రమమునకు లోబడాలి. ఉపదేశ క్రమానికి లోబడి జీవించేటువంటి వారంగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా స్త్రీలు తమ యొక్క సొంత పురుషులకు లోబడి ఉండాలని వాక్యము సెలవిస్తుంది. స్త్రీలు తమ యొక్క సొంత పురుషులకు ఎఫెసీ రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం చూసినట్లయితే, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి అని వాక్యము సెలవిస్తుంది.
నీవు పని చేసినా, నీ భర్త పని చేసినా, లేదా నీ భర్త పని చేయలేకపోయినా నువ్వు పని చేసినప్పటికీ కూడా నీవు మాత్రము దేవుని యొక్క వాక్యానుసారంగా నీవు నీ సొంత పురుషునికి లోబడి ఉండాలి. అదే దేవుని యొక్క ఆజ్ఞ అయి ఉంటుంది. అదే దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. మనం ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా స్త్రీలైనా పురుషులైనా ఇద్దరు కూడా, స్త్రీలు ఇక్కడ పురుషులకు లోబడి ఉండాలని వాక్యము సెలవిస్తుంది. కనుక మనము సొంత పురుషులకు లోబడి ఉండేటువంటి వారంగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా క్రీస్తు నందలి భయంతో ఇక్కడ ఆత్మీయులకు కూడా లోబడాలని వాక్యము సెలవిస్తుంది. యేసు క్రీస్తు నందున్నటువంటి భయంతో మనము మన ఆత్మీయులకు లోబడి ఉండాలని వాక్యము సెలవిస్తుంది. ఎఫెసీ రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 21వ వచనము, క్రీస్తు నందలి భయంతో ఒకరికొకడు లోబడి ఉండుడి అని వాక్యము సెలవిస్తుంది. క్రీస్తు యేసునందు భయంతో మాత్రమే మనము ఒకరికి ఒకరము లోబడి ఉండాలి. అదే దేవుని చిత్తమై ఉంటుంది. అదే దేవుని యొక్క పరిశుద్ధ వాక్యము మనకి బోధిస్తుంది. కనుక మనము లోబడి ఉండడానికి ఇష్టపడేటువంటి వారంగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా పెద్దలకు కూడా లోబడాలి అని వాక్యము సెలవిస్తుంది. మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం చూసినట్లయితే, చిన్నలారా మీరు మీ పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటి వారి ఎడల దీన మనసు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించునని వాక్యము సెలవిస్తుంది. నీవు నీ పెద్దలకు ఎప్పుడు కూడా లోబడే ఉండాలి. నీ పైన పెద్దలుగా ఎవరైతే ఉన్నారో వారి యొక్క విషయంలో వారు ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నప్పటికీ కూడా అది నీకు అనవసరము. నీవు దాన్ని పట్టించుకోవాల్సిన అవసరము లేదు. కానీ నీవు పెద్దలకు లోబడి ఉండాలి. ఎప్పుడైతే నీవు ఆ విధంగా లోబడి ఉంటావో, ఎప్పుడైతే నీవు దీన మనసు అనేటువంటి వస్త్రాన్ని ధరించుకొని ఉంటావో, అప్పుడు దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపిస్తాడట. నీవు దేవుని యొక్క కృప పొందుకోవాలి అంటే నీవు పెద్దలకు లోబడి ఉండాలి. ఎందుకంటే దేవుడు తన పని తాను చేసుకుంటూ వెళ్తాడు. పగ తీర్చుట నా పని, ప్రతిఫలం ఇచ్చుట నా పని అంటున్నాడు దేవుడు. కనుక సమస్తమును కూడా మనము దేవునికి మాత్రమే అప్పగించి మనము లోబడి జీవించేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా యజమానులకు కూడా మనము లోబడాలి. యజమానులకు కూడా మనము లోబడాలి. వాక్య భాగము చూసినట్లయితే తీతుకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనము, దాసులైన వారు అన్ని విషయముల యందు మన రక్షకుడగు దేవుని ఉపదేశమును అలంకరించున్నట్లు తమ యజమానులకు ఎదురు మాట చెప్పక ఏమీయు అపహరింపక సంపూర్ణమైన మంచి నమ్మకమును కనపరచుచు అన్ని కార్యముల యందు వారిని సంతోషపెట్టుచు వారికి లోబడి ఉండవలెనని హెచ్చరించుచున్నాను అంటున్నాడు దేవుడు. ఇక్కడ హెచ్చరిక చేస్తున్నాడు దేవుడు. అంటే కంపల్సరీ మీరు చేయాలి అని చెప్తున్నాడు ఇక్కడ దేవుడు. కనుక దేవుని యొక్క హెచ్చరికకు మనము లోబడి ఉండాలి. దేవుని యొక్క హెచ్చరికకు లోబడి ఉండి మనము యజమానులకు లోబడి ఉండాలి. యజమానులకు లోబడాలి. ఏ విధంగా? వారి దగ్గర ఏది కూడా అపహరింపక, అంటే దొంగతనము చేయక అని చెప్తున్నాడు దేవుడు ఇక్కడ. అదే విధంగా సంపూర్ణమైన మంచి నమ్మకమును కనపరచుచు అంటున్నాడు. పూర్తి నమ్మకము, సగం నమ్మకం కాదు ఇక్కడ, పూర్తి నమ్మకమును కలిగి మీ యజమానులకు లోబడి ఉండుడి అంటున్నాడు దేవుడు. కనుక ఆ విధంగా మన యజమానులకు మనము లోబడి ఉందాము గాక. అంత మాత్రమే కాకుండా పై అధికారులకు కూడా లోబడమంటున్నాడు దేవుడు. రోమాపత్రిక 13వ అధ్యాయము 1వ వచనము చూసినట్లయితే, ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారంలో లేదు. ఉన్న అధికారంలో దేవుని వలననే నియమింపబడి ఉన్నవి అని వాక్యము సెలవిస్తుంది. మనకంటే ఒక పై అధికారి ఉన్నాడు అంటే ఆ అధికార స్థానంలో అతడు ఉన్నట్లయితే అతన్ని నియమించింది ఎవరట అంటే దేవుడు మాత్రమే అని వాక్యము సెలవిస్తుంది. దేవుని వలన కలిగింది తప్ప మరి ఏ అధికారం కూడా లేదు అని చెప్తున్నాడు దేవుడు ఇక్కడ. ఉన్న అధికారం కూడా దేవుని వలననే నియమింపబడి ఉన్నది అని చెప్తున్నాడు వాక్యము ద్వారా. కనుక మన పై అధికారి మన దేవుని చేత నియమించబడినటువంటి వ్యక్తి అయి ఉన్నాడు అని గౌరవించి అతన్ని మనము లోబడి ఉండాలి. అతనికి లోబడి ఉండడమే దేవుని యొక్క ఆజ్ఞ అయి ఉంటుంది, దేవుడి యొక్క హెచ్చరిక అయి ఉంటుంది. కనుక మనము అన్ని విషయములలో లోబడి ఉండేటువంటి తత్వాన్ని నేర్చుకుందాము. మనల్ని మనము తగ్గించుకొని దేవుని నామమును హెచ్చిస్తూ ప్రభు సన్నిధానంలో దేవునికి లోబడి, దేవుని యొక్క పిలుపుకు లోబడి, దేవుని యొక్క ప్రేరేపణకు లోబడి, దేవుని యొక్క సంఘానికి లోబడి, మన ఆత్మీయమైనటువంటి నాయకులకు లోబడి, ఉపదేశమునకు లోబడి, మన సొంత పురుషులకు లోబడి, క్రీస్తునందలి భయంతో ఆత్మీయులకు, మన తోటి సహోదరులకు కూడా మనము భయపడి, పెద్దలకు మనము భయపడి లోబడి, అదే విధంగా యజమానులకు లోబడి, మన పై అధికారులకు కూడా లోబడి జీవిద్దాము. ఎప్పుడైతే మనం ఆ విధంగా జీవిస్తామో దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, ఖచ్చితంగా హెచ్చిస్తాడు. కనుక లోబడేటువంటి తత్వాన్ని మనము నేర్చుకుందాము, లోబడి జీవించడానికి ఇష్టపడదాము. దేవుడు ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును కాక. వాక్యానుసారంగా మనందరం కూడా ఈ లోకంలో జీవిద్దాము గాక. ఆమేన్.